గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పర్టికులర్గా ఈ వీడియోలో మీకు అందించేటటువంటి విషయం, కొత్త సంవత్సరం సందర్భంగా ఒక స్ట్రాటజీ, మీరు ఎలాంటి ఉద్యోగాన్ని ఎంచుకోవాలనేది. ఒక ఉద్యోగాన్ని ఎంచుకునేటప్పుడు మీరు ప్రధానంగా ఒక 4 అంశాలను అయితే చూసే ప్రయత్నం చేయండి. ఒకటి, ఇప్పుడు ఉద్యోగం కష్టపడాలి, భవిష్యత్తులో కూడా కష్టపడాలి అనే ఉద్యోగాలకి సెకండ్ ప్రియారిటీ అండి. అంటే ఉద్యోగం ముందు రావడానికి కష్టపడడం, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా దాంట్లో హార్డ్ వర్క్ చేస్తూ ముందుకెళ్ళడం అనేది, ఇది ఇలాంటి ఉద్యోగాలకి సెకండ్ ప్రియారిటీ ఇవ్వండి. ఇక రెండవది, పర్టికులర్గా హార్డ్ వర్క్ చేస్తూ కూడా ముందుకెళ్లాల్సినటువంటి ఉద్యోగాలనే మనం ఎంపిక చేసుకోవాల్సిన సందర్భం ఏర్పడింది అనుకున్నప్పుడు వాటిని కనీసం వాటి ద్వారా మనకు భవిష్యత్తులో ఎలాంటి లబ్ధి జరుగుతుంది, కనీసం ఆ లబ్ధి జరిగే ప్రయత్నమైనా, కష్టపడ్డప్పటికి కూడా లబ్ధి జరిగే ప్రయత్నం ఏమైనా ఉందా, దాంట్లో ఏమైనా ప్రమోషన్స్ ఉన్నాయా, అవకాశాలు ఏమైనా ఉంటే చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక మూడవది, ఒక ఉద్యోగాన్ని ఎంచుకునేటప్పుడు మీరు ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒకటి, ఉద్యోగం వల్ల సామాజిక హోదా రావాలి, గౌరవం దక్కాలి. రెండవది, దానివల్ల ఖచ్చితంగా ఆర్థిక ప్రయోజనం ఉండాలి. మూడవది, దానివల్ల సాటిస్ఫాక్షన్ కాగలుగుతున్నామా కావట్లేమా మనం ఎంచుకున్నటువంటి ఉద్యోగం, దీన్ని కూడా ఒక అంచనాకు వచ్చే ప్రయత్నం చేయండి. ఇక నాలుగవ అంశం, ప్రధానమైనటువంటి అంశం, ఇది నోటిఫికేషన్లో ఉన్నటువంటి వేకెన్సీస్. ఇప్పటి వరకు మనకి ఏదైతే నోటిఫికేషన్స్ జారీ అయినాయో ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి వేకెన్సీస్, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మన కేటగిరీకి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఓపెన్కి ఎన్ని వస్తున్నాయి. ఒకేసారి నోటిఫికేషన్ బల్క్గా చూసేసి చాలా ఉద్యోగాలు ఉన్నాయి అనే ఉద్దేశం కాకుండా గ్రూప్ 1లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 3లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 4లో ఎన్ని ఉన్నాయి, మీ కేటగిరీకి ఎన్ని వస్తున్నాయి, ఓపెన్లో ఎన్ని వస్తున్నాయి, ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయితే ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంది, మనం కొట్టుకోవడానికి అవకాశం ఉంది అనేది చూస్తూ మూవ్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇక పాత సంవత్సరం లక్ష్యాలు మనం ఎంతవరకు క్లియర్ చేయగలిగినాం, పాత సంవత్సరంలో మన పురోగతి ఏంది అనేది ఒక అంచనాకు రండి. 2021లో ఎలాంటి పురోగతి సాధించినాం అంటే సబ్జెక్ట్ తీసుకోవడం, కాంపిటేటివ్లో పురోగతి అంటే ఎన్ని సబ్జెక్టులు కంప్లీట్ చేసినాం, లేకపోతే ఏమైనా ఉద్యోగాలు క్లియర్ చేసినామా, సో ఇలాంటి అంశాలను అంచనా వేసుకోండి. 22లో ఎలాంటి పురోగతి సాధించడం, 23లో ఎలాంటి పురోగతి సాధించాలి, భవిష్యత్ ప్రణాళిక ఏంటి, జెండా వందనం నెక్స్ట్ కనీసం మన ఆఫీసులో జెండా వందనం ఎగిరేసే ఆఫీసర్లుగా ఉండబోతున్నామా, ఇలాంటి అంశాలని ఆలోచిస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేయండి.